హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. ఇంకా టైం వచ్చి ఈవినింగ్ 5 అయితే అయిందండి. ఇంకా ఇక్కడ బుజ్జి బుజ్జి దూడలు అయితే కనిపిస్తున్నాయి కదా, ప్రతిరోజు మేము వీటిని చూస్తూనే ఉంటాం అనమాట. ఈ టైంకి వీటిని వదులుతూ ఉంటారు బయటకైతేను. ఇంకా ఆవుల్ని ఇలా దూడల్ని ఈ టైంకి వదలడం వల్ల మేము ఏదైనా పెడుతూ ఉంటాం కదా, సో మా ఇంటి దగ్గర ఇటు అటు ఇటు తిరుగుతూ చింగు చింగుని గెంతుతూ ఉంటాయన్నమాట. చాలా సరదాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట అట్లా చూడడానికి అయితేను. ఇంకా గులాబీ మొక్క తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది అనమాట నేనైతేను. దీంతోపాటు ఒక ఇండోర్ ప్లాంట్ కూడా తీసుకొచ్చాను, మీకు చూపించాను, దాన్ని లోపల పెట్టేశాను. ఇంకా ఈ గులాబీ మొక్క అయితే బయట ఉండిపోయింది అనమాట. సో దీన్ని అయితే రీపాటింగ్ చేసేసుకుంటున్నాను ఇప్పుడు. ఇదైతే white and pink colour combination అనమాట, చాలా బాగుంది. సో ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ కాకుండా ఇట్లా కాంబినేషన్లో ఉన్నవి రేర్ కలర్స్ అనేవి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే అవే ఇష్టము. అంటే ఈవినింగ్ చల్లటి వెదర్లో అలా పశువులను చూడడం, అలా చిన్న చిన్న దూడలతో ఆడుకోవడం, ఇలాగా మళ్ళీ మొక్కల దగ్గరకు రావడం, వాటితోటి ఏదో ఒక పని చేసుకోవడం చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మాకు ఇక్కడ ఉండే వాతావరణం అయితే చుట్టూరు కూడా చాలా బాగుంటుంది. ఇట్లాగనమాట పల్లెటూరు వాతావరణం లాగే ఉంటుందన్నమాట మా ఏరియా అయితేనే. నాకైతే చాలా బాగా నచ్చుతుంది, చాలా సైలెంట్గా పీస్ఫుల్గా ఉంటుంది చుట్టూ కూడా. సో ఇక్కడైతే మొత్తానికి ఇది మట్టి అయితే కూడా ఉందన్నమాట ఆ పాటలోనే. సో ఆ పాటలో మట్టి అంతా బయటికి తీసి మళ్ళీ ఇదే మట్టిని ఇలాగా చుట్టూరు వేసేసాను అనమాట. ఇంకా కొబ్బరి తోట ఉంది కదా, సో దాన్ని అయితే కట్ చేసేసాను. మళ్ళీ మంచి ఫ్లవర్ అయితే రావాలి కదా, సో అందు గురించి మొత్తానికి మొక్కనైతే ఇలా నాటేసాను కదా. ఇప్పుడు మేడపైకి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. అంటే 5 ఈ టైంకి మేడపైకి వెళ్ళి జాజి పూలు అయితే కోసుకొస్తూ ఉంటాను. కరెక్ట్గా ఈ టైంలో అయితే అవి మొగ్గల కింద ఉంటాయి కదా, కోయడానికి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. 1-2 మొగ్గలు చక్కగా నెమ్మదిగా అలా తెంపేసాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఎక్కువ టైం అనేది పట్టదనమాట. అదే ఫ్లవర్ కింద విడిపోతూ ఉంటే ఇంకో అరగంటలో ఒక 5:30, 6 ఆ టైంకి అయితే విడిపోతాయి అనమాట మొత్తం మొగ్గలన్నీ కూడాను. కోస్తూ ఉంటే రేకలు అవి తెగిపోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా 5 ఆ టైంకి వెళ్ళామనుకోండి, మొగ్గల్ని ఈజీగా తెంపుకుని రావచ్చు అనమాట. కాబట్టి నేను ఇట్లా మొగ్గలన్నీ తీసుకొచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇంత క్రితం అయితే చేతిమాల అయితే కట్టేస్తూ ఉండేదాన్ని అనమాట. చాలా టైం టేకింగ్గా ఉండేది. సో ఇప్పుడైతే ఇంకా ఇట్లాగా సూది పట్టుకుని చక్కగా ఈజీగా మాల అయితే ఇలా కట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పక్కనే తాటి బూరెలు అయితే ఉన్నాయి. మా ఆడపడుచు గారు అయితే తీసుకొచ్చారనమాట. చక్కగా వాటిని తింటూ కూర్చుంటూ ఇలా మాల అయితే కట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇలా మొగ్గలు తీసుకురావడానికి ఇంకా ఇలా మాల కట్టడానికి అయితే నాకు ఒక 1 అవర్ అయితే ఈజీగా పట్టేస్తుంది అనమాట.
కొంచెం మొగ్గలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, ఒక 2 రోజులకి 3 రోజులకి అట్లా కోస్తూ ఉంటాను అనమాట మొగ్గలైతే. నేను ఒక రోజుకి ఒక రోజుకి కోయను అనమాట, అంత ఎక్కువ రావాలైతేను. సో ఇదిగో మా పాప అయితే ఇంకా స్కూల్ నుంచి వచ్చేసింది. మా వారైతే ఇంకా లేచారు, చక్కగా తనకి టీ తీసుకుని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా తన హోంవర్క్స్ ఇవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. ఇవాళ ఏమేం చేశాను ఇవన్నీ కూడాను ప్రతిరోజు రాగానే ఈ హోంవర్క్స్ సంగతి అన్నీ కూడా అడుగుతూ ఉంటాను అనమాట, దగ్గర ఒక 10 నిమిషాలు కూర్చుని. ఇంక ఇదిగో మా పాపకైతే పెట్టేసాను చూసారా, చక్కగా మొగ్గలన్నీ కూడా విడిచిపోయినాయి అనమాట. ఇంకా 7 ఆ టైంకి అన్నీ కూడా విడిచిపోతాయి. కట్టేసామనుకోండి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఇలా మొగ్గల కిందే. అయితే ఈ వీడియో ఎప్పటి నుంచో మీకు పెడదామని అట్లా ఉండిపోతుంది అనమాట. ఇది నేను వినాయక చవితికి అయితే పెట్టుకున్నాను, మీకు చూపించాను కూడాను. ఈ చిన్న బీడ్స్ మాల అనమాట ఇదైతేను, కాసుల టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే కాస్తంత పొడవు ఉంటుందేమో అనుకున్నాను కానీ కొంచెం షార్ట్ వచ్చిందనమాట. అదే నాకైతే కాస్తంత డిసప్పాయింట్ అయితే అయ్యాను. ఇంకొంచెం పొడవు ఉంటే బాగుందేమో అనిపించింది నాకు. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఇది కాసు టైప్లో ఉండి మనకి బీడ్స్ వస్తాయన్నమాట మధ్య మధ్యలోనే. పెట్టుకుంటే చాలా బాగుంది ఇదైతేను. సో ఇంకైతే నా రోజు నైట్కి వచ్చేసి నేను ఇంకా టిఫిన్ గురించి అని చెప్పేసి ఇంకా టమాటా చట్నీ అయితే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఒక 2 డేస్ వ్లాగ్ అండి. మీకు 2 డేస్ ఈవినింగ్స్ వ్లాగ్స్ కలిపేసి ఇలా పెట్టాను అనమాట. ఇంకా ఈ టమాటా పచ్చడి వచ్చేసి మా ఇంట్లో ఫేవరెట్ అనమాట. అట్లాగే మా హెల్పర్కి కూడా చాలా ఇష్టం అనమాట ఈ పచ్చడి అంటేనే. ఎక్కువగా చేసేది నేను ఇడ్లీలోకి అయితే ఈ పచ్చడి చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువగా టమాటా చట్నీ ఇదైతే కూరల్లో కూడా వేసుకుంటూ ఉంటారు దీన్ని, అంటే పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి వేసుకుంటారు అనమాట, అంతే. ఇంకా ఇంట్లో స్నాక్స్ ఇలా ఏమీ లేవన్నమాట. సో అందు గురించి నేను ఇక్కడ జొమాటో నుంచి అయితే చిన్న ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. స్వీట్స్ ఇంకా స్నాక్స్ కలిపేసి ఇవేనమాట. ఇవన్నీ కూడా ఒక 2-3 రకాలేండి, ఎక్కువ అయితే తీసుకురాలేదు. ఏదైనా సరే ఒక 1 వీక్ మించి నేను ఏది కూడా తీసుకోను అనమాట. ఇంట్లోని 5-6 డేస్లో అయిపోవాలని చూస్తూ ఉంటాను అనమాట. సో ఇవేనమాట తీసుకొచ్చినవి. అంటే ఒకటేమో వచ్చేసి చాకో లావా కేక్ అనమాట బాక్స్లో ఉన్నది. ఇంకోటి వచ్చేసి కాజా. ఇవన్నీ కూడా సురుచి నుంచి అనమాట తీసుకొచ్చినవి. ఇంకా చల్లగుత్తులు, ఇంకా ఇంకోటి చాక్లెట్ బన్, ఇవి వచ్చేసి మురుకులు అనమాట. సో ఇవి ఎలాగనమాట ఒక 4-5 రకాలు అంతే, అంతకు మించి ఎక్కువ తెప్పించను. లోకి కాదు, ముఖ్యంగా బాక్స్లో కూడా కావాలి కదా. ప్రతిరోజు బాక్స్లోకి ఏం ఉండాలి, ఏం పెట్టాలి, ఇవే కదా మనం ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి చాలా ఇంపార్టెంట్. సో ఇంకా వచ్చేసి ఇది స్నాక్స్ బాక్స్ అనమాట. ఇంకా టైం అయితే ఇంకా అలాగా 8 అయితే అయిపోయింది మొత్తానికి. ఇట్లా చట్నీ చేస్తున్నాను. ఈ లోపల అయితే ఈ డెలివరీ వచ్చేసింది. సో ఇంకా దాన్ని అయితే ఇట్లా ఇది అయితే మా స్నాక్స్ బాక్స్ అనమాట. మాకు ఎవరికైనా సరే ఈజీగా పిక్ చేయడానికి ఇది బాగుంటుంది అనమాట, హ్యాండీగా ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టేస్తాను నేను. ఇంకా మొత్తానికి ముందుగా పోపు అయితే వేపేసుకుని పక్కన పెట్టాను కదా. ఇప్పుడు టమాటాలు అట్లాగే పచ్చిమిర్చి, పులుపుని బట్టి కాస్తంత చింతపండు వేసుకోవచ్చు. అట్లాగే వెల్లుల్లిపాయ అనమాట, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ అయితే కంపల్సరీ వేసుకోవాలి. మనకి పోపు వచ్చేసి అన్ని రకాల పోపులు వేసుకుంటాం అనమాట. ఇలాగే లాస్ట్ మాత్రం కొత్తిమీర మస్ట్ అండ్ షూట్గా ఉండాల్సింది ఈ పచ్చళ్ళు అయితేను. ఇంక ఇది చల్లారిన తర్వాత చట్నీ అయితే చేసేసుకోవడం అనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అని మా పాపకైతే ఐ చెకప్కి బయటకు వెళ్ళాం అనమాట. అట్లకైతే వెళ్ళిపోయాము. సో తనకైతే చెకప్స్ ఇవన్నీ కూడా అంటే ప్రతి సంవత్సరం కూడా ఒకసారి చెకప్ అనేది చేస్తూ ఉంటాను అనమాట. అంటే ఐసైట్ ఎంత ఉంది ఇవన్నీ కూడా చూసుకుని ఒకవేళ స్పెట్స్ ఏమైనా మార్చాలంటే ఇవన్నీ కూడా మార్చుకుంటూ ఉంటాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇక్కడ పూల కోసం అనమాట ఇక్కడ ఆగాము. ఇంట్లో కొన్ని పూలు తీసుకున్నా, అంటే డెకర్ పర్పస్ అనమాట, ఇంట్లో పెట్టుకోవడానికి. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కాయగూరలు అయితే వచ్చేసినాయి అనమాట. కాయగూరలు తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మార్నింగ్ టైమ్స్ నాకైతే చాలా జిగులుగా ఉంటుందండి, చాలా ఫాస్ట్గా పని ఉంటుందన్నమాట. నేను యూజువల్గా అయితే ప్రతిరోజు 5:30కి అయితే లేస్తాను. ఒక్క 10 నిమిషాలు 5:30 కంటే తక్కువగా అలారం కానీ పెట్టుకున్నానంటే ఇంక అంతేనమాట, అన్ని పనులు కూడా లేట్ అయిపోతూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. ఇంకంతే టెన్షన్తో పరిగెడుతూ ఉంటానన్నమాట. సో అందుకే నేను నెక్స్ట్ డే మార్నింగ్ కోసం నేను ఇక్కడ పూరి కలిపేసుకుంటున్నాను అనమాట. గోధుమ పిండితోటే నేను పూరి అయితే కలుపుతూ ఉంటాను అనమాట. సో దానికోసం ఇక్కడ ప్రిపరేషన్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చపాతీ పిండిలో కాసంత నెయ్యి వేడి చేసేసాను, అట్లాగే సాల్ట్ కూడా వేసేసి చక్కగా ఇలాగనమాట, మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా పిండి అయితే కలిపేసుకుని ఇక్కడ బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నైటే పెట్టేసుకోవడం వల్ల కూడా పూరీలు ఏమీ తేడా రావండి మనకైతేనే, చక్కగా క్రిస్పీగా పొంగుతూ వస్తాయన్నమాట. మీకు నెక్స్ట్ వ్లాగ్లో కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా నేను చూపిస్తాను. నేను మార్నింగ్ 5:30కి లేచినా సరే నాకు ఇలానే ఉంటుందన్నమాట. టైం అనేది అస్సలు కనిపించదు నాకైతే, సరిపోదనమాట. అంటే 5:30కి అయితే కరెక్ట్గా లేస్తానమాట. నేను అనుకున్నట్టుగా కరెక్ట్గా వర్క్ అనేది అంతా కూడా ఆన్ టైంకి లాగించేస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడైతే చూసారు కదా, పక్కనే బెండకాయలు ఇంకా టమాటాలు కూడా బయట ఇందాక వెజ్జెస్ వచ్చినాయి కాబట్టి తీసుకుని ఇట్లా బయట పెట్టేసాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఇంక మార్నింగ్ లేచిన తర్వాత వర్క్ అయితే మొదలు పెట్టాలి కాబట్టి. అలాగే చింతపండు అనమాట, ఏంటంటే బెండకాయ పులుసు అనమాట చేద్దాం అనుకుంటున్నాను నేను లంచ్ బాక్స్లోకి. సో చింతపండు కూడా నైటే నానబెట్టేస్తాను. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మొత్తానికి ప్రిపరేషన్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అట్లాగే ఇంట్లో కొన్ని సరుకులు అయిపోయినాయి. సో ఆ గ్రోసరీ అనేది ఇలా రాసుకుంటూ పెడుతూ ఉంటాను అనమాట. ఇక్కడ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అనేది ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఇట్లా రాసుకున్నప్పుడు మనం వెళ్ళిన తర్వాత మర్చిపోవడం, తెచ్చుకోవడం ఇవన్నీ కూడా అనేది ఉండదన్నమాట. సో అందు గురించి గుర్తొచ్చినప్పుడల్లా ఇట్లా రాసేస్తూ ఉంటాను నేను. ఇంకా అదిగో చెప్పాను కదా, ఇంకా బాక్స్లో అనమాట. చూసారా మెత్తగా భలే ఉంది కదా పిండి అయితేను. సో దీన్ని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మార్నింగ్ లేవగానే దీన్ని బయట పెట్టేసుకోవాలన్నమాట.
సో ఇలా ప్రతిరోజు కూడా నాకు ఈ ప్రిపరేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇదండి ఈ రోజులో మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.